Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి కేంద్ర ప్రభుత్వం 25,000 అయితే ఇస్తుందండి. ఏ పథకం ద్వారా 25,000 ఇస్తుంది, ఎందుకు ఇస్తుంది అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి. ఫ్రెండ్స్, PM Vishwakarma పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే ఒక మనిషికి 25,000 అయితే ఇస్తుందండి. ఎలా ఇస్తుందో చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి. దీంతో 2 లక్షల లోన్ కూడా ఇస్తుంది. అతి తక్కువ ఇంట్రెస్ట్, సబ్సిడీ కూడా మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. తక్కువ ఇంట్రెస్ట్ అయితే మనం పే చేస్తే చాలు, మిగతా ఇంట్రెస్ట్ అంతా ప్రభుత్వమే పే చేస్తుంది. 2 లక్షలు అయితే లోన్ ఇస్తుంది. 36 నెలల వ్యవధి అయితే ఇస్తున్నారు కట్టడానికి. PM Vishwakarma పథకం ద్వారా ఎవరైతే 18 రకాల చేతి వృత్తులు వారు అప్లై చేసుకుంటారు ఈ యొక్క పథకానికి, వీరందరికీ కూడా ట్రైనింగ్ అయితే ఇస్తారండి. ఫస్ట్ ఎలిజిబిలిటీ అయిన వారికి ట్రైనింగ్ ఇచ్చి వారికి ప్రతిరోజు కూడా పర్ డే 500 అయితే ఇస్తారు. 15,000 లాస్ట్లో పనిముట్లు కొనడానికి అయితే ఇస్తారు. అదేవిధంగా 10,000 అయితే గిఫ్ట్ కింద అయితే ఇస్తున్నారండి. 25,000 అయితే ఈ రకంగా అయితే వీరికైతే రాబోతున్నాయండి. అదేవిధంగా 2 లక్షలు అయితే లోన్ అయితే ఇస్తున్నారండి. 36 నెలల వ్యవధి అయితే ఇస్తున్నారు. అతి తక్కువ ఇంట్రెస్ట్ రేటు మనకి 13% 15% ఇస్తారు. అందులో మనకి 8% ఎంతో కడితే చాలండి, మిగతాది కేంద్ర ప్రభుత్వం అయితే భరిస్తుంది. ఈ యొక్క ఆపర్చునిటీ అంతా కూడా 18 రకాల చేతి వృత్తుల పని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ వీరికైతే ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ పథకానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి ప్రజల్లో చేతి వృత్తులు పనులు చేసుకునే వారు కనుమరుగైపోతున్నారు. అంటే మనకి బొమ్మల తయారీ కావచ్చు, అదేవిధంగా తాపీ పని వారు కావచ్చు, ఎట్లాగా చిన్న చిన్న పనులు చేతి వృత్తుల పనులు ఎవరైతే చేస్తూ ఉంటారో పనిముట్లతో అందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అండి. వీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క పథకానికి కంపల్సరీ అప్లై చేసుకుంటే వీరికైతే 25,000 రావడం జరుగుతుంది. అదేవిధంగా లోన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తిగా అమలు అయితే చేస్తుందండి. ప్రతి చోట కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు అయితే ఎలిజిబిలిటీ అయిన అందరూ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ట్రైనింగ్ తీసుకెళ్ళడం, వాళ్ళకైతే డబ్బులు ఇవ్వడం ఇవన్నీ కూడా చేస్తున్నారండి. లోన్లు కూడా అప్లై చేయించి వాళ్ళకి లోన్లు ఇవ్వడం ఇవన్నీ కూడా మనకి త్వరలోనే జరిగితే ప్రజెంట్ అయితే ఇప్పుడు అందరూ కూడా అప్లై అయితే చేసుకుంటున్నారు. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.